హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఒకప్పుడు సమ్మర్ వస్తుందంటే చాలా హ్యాపీగా అనిపించేదనమాట. ఎందుకంటే సమ్మర్‌కి చాలా డేస్ హాలిడేస్ ఇస్తారు గదా! ఇంకా హాస్టల్స్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు. చాలా రోజులు ఖాళీగా ఉండొచ్చు అని చాలా హ్యాపీగా అనిపించేది. అలాగని నేను ఎక్కువగా హాస్టల్‌లో ఉండలేదనుకో. 10th క్లాస్‌లో లాస్ట్ 3 మంత్స్ అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్‌లో ఆ 1 ఇయర్ హాస్టల్ ఉన్నాను అంతే. ఇంకా సమ్మర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి చిన్నపిల్లలకి. చాలా డేస్ హాలిడేస్ ఉంటాయి కాబట్టి. ఒకప్పుడు సమ్మర్ అంటే అంత హ్యాపీ అనిపించేది. బట్ ఇప్పుడు సమ్మర్ ఏంటి అంటే యాజ్ ఏ మదర్‌గా స్కూల్ వచ్చేసి మార్నింగ్ 7:45కే స్కూలు. 7:30 కల్లా పిల్లల్ని రెడీ చేసి ఉంచాలి. వాళ్ళని 7:45కి రెడీ చేసి ఉంచాలంటే ముందే లేచి అన్నం, కూర, టిఫిన్‌లు అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. యాజ్ ఏ మదర్‌గా లైఫ్ అంటే ఏంటి అని ఇప్పుడిప్పుడే అర్థమవుతుందనమాట. అలాగే బయట వెదర్ చూడండి ఎలా ఉందో, చాలా పీస్‌ఫుల్‌గా ఉంది. వీడొచ్చేసి మా పెద్ద బాబు అనమాట. ఎవరైనా పిల్లలు ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందేమో అని ఇదైతే నేను షేర్ చేసుకుంటున్నాను. మా పెద్ద బాబుకి వచ్చేసి ముందు 2 పళ్ళు అయితే ఇరిగిపోయినాయి కాదు, ఊడిపోయినవి కాదు. ఏమైంది అంటే వాడికి అదేదో స్పెషల్ పుచ్చు అంటండి. అది 10 మంది పిల్లల్లో ఒకళ్ళకి అలా వచ్చిద్దంట. పళ్ళు వాడికి 7 మంత్స్కే వచ్చాయి పుట్టిన తర్వాత. 7 మంత్స్కి వచ్చినా కానీ ఇంకా తర్వాత ఒక 5 మంత్స్కి ఒక్కొక్క పన్ను చిన్న చిన్నగా చిన్న చిన్నగా పొట్టు లేచినట్టు లేచిపోయి అట్లా టోటల్గా 2 పళ్ళు అయితే పోయినాయి. అలా స్టార్టింగ్లో 2 పళ్ళు చిన్న చిన్నగా పొట్టు లేచినట్టు లేచిపోతూ కొన్ని రోజులు అలానే పోయినాయి అన్నమాట. పోయిన తర్వాత కొన్ని రోజులకి ఏమవుతుందంటే చిన్నపిల్లలు కదా, ఎక్కడన్నా ఆడుకునేటప్పుడు ఏమన్నా తగిలితే అక్కడ చాలా ఎత్తుగా వాయడం అలా స్టార్ట్ అయిందనమాట. ఇలా ఎందుకైతుందా ఎందుకైతుందా అనుకున్నాము. మా ఇంట్లో వాళ్ళైతే కొన్ని రోజులు నన్ను బ్లేమ్ చేయడం స్టార్ట్ చేసినారు. ఎలాగంటే పిల్లలు ఆడుకునేటప్పుడు నువ్వే సరిగ్గా పట్టించుకోలేదేమో, వాళ్ళు ఎక్కడో పడి పళ్ళు ఇరిగిపోయినాయేమో, అందుకే అలా అవుతుంది వాడికి, పళ్ళు ఇరిగిపోయినప్పుడు చూపించగా ఇన్ఫెక్షన్ ఏదో అయిందేమో అన్నట్లు బ్లేమ్ చేసిండ్రనమాట. ఇంకా నేను కూడా మా పిల్లలు మామూలు కోతులు కాదనమాట, ఒక్క నిమిషం ఎక్కడా ఉండరు. ఇంకా నేను కూడా నిజమేనేమో, నేనే సరిగా పట్టించుకోలేదేమో, పడ్డప్పుడు అప్పుడే ఇరిగిపోయినాయేమో అనుకున్నాను. ఎంత చెప్పినా వినలేదన్నమాట మా వాళ్ళు. ఇంకా ఆడుకోవడంలో దెబ్బ తగిలినప్పుడు టోటల్గా నోరంతా వాయడం స్టార్ట్ అయిందనమాట. చిన్నపిల్లోడు కదా, ఇలా ఎందుకు అవుతుందా అని చెప్పి డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాము, పెద్ద హాస్పిటల్కి. తీసుకెళ్తే వాళ్ళు చెప్పింది ఏంది అంటే, ఇది పడ్డప్పుడు ఇరిగిపోవడము కాదు, ఏమీ కాదు, ఇది ఒక స్పెషల్ పుచ్చు, కొంతమంది పిల్లలకి ఇలానే అవుతుంది. ఇప్పుడు చిన్న అబ్బాయే కదా, మళ్ళీ పళ్ళు ఊడిపోయి మళ్ళీ వస్తాయి కదా, అప్పుడు మంచి పళ్ళే వస్తాయిలే ఏం కాదు అని చెప్పేసి నార్మల్గా ఆ నొప్పి తగ్గడానికి 2 సిరప్లు అయితే ఇచ్చారనమాట.
ఇది కొంచెం తెలుసుకోండి, ఇంట్లో లేడీస్ని బ్లేమ్ చేయకుండా. అలా అని పళ్ళు వాడికి ఊడిపోయినా పుచ్చిపోయినా అవి అట్లా అసలు నొప్పులు ఏమీ ఉండేవి కాదండి. జస్ట్ ఏమన్నా తగిలితే నోరు వాచేదన్నమాట. ఆ నోరు వాచినప్పుడు నోరు నొప్పి ఉండేది. కానీ పళ్ళు పుచ్చిపోయినందుకు అట్లా పోయినందుకు అసలు పళ్ళు అనేది నొప్పే ఉండవన్నమాట. ఇప్పటికి కూడా పళ్ళు అయితే నొప్పులు ఉండవు అసలు. ఇంకా ఇప్పుడు ఏమన్నా తగిలినా కానీ వాయట్లేదులేండి, నార్మల్గానే ఉన్నాయి. ఇప్పుడు మా వాడికి వచ్చేసి 5 ఇయర్స్ కంప్లీట్ అయినాయి అనమాట. ఇంకా 7 ఇయర్స్కి అవి మళ్ళీ ఊడిపోయినప్పుడు పళ్ళు వస్తాయి అని చెప్పినారు. ఇంకా దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాము మేము. నేను ఈ మధ్య వీడియోస్లో చూశానండి, ఇలా కొంతమంది పిల్లలకు కూడా కనిపించినాయి నాకు పళ్ళు. ఎందుకో ఈ జనరేషన్లో పళ్ళు అనేవి సరిగా ఉండట్లేదు పిల్లలకి. చిన్నప్పుడే ఇలా ఉంటే పెద్ద అయ్యాక ఇంకెలా ఉంటుందో ఏమో మరి వాళ్ళ లైఫ్లో. ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఇది చెప్పినాను అనమాట. ఇంక ఇది ఇలా ఉంటే ఉదయాన్నే లేచి 7:30 కల్లా రెడీ చేసి స్కూల్కి పంపిస్తే 12:30 కల్లా ఇంటికి వచ్చేస్తారు. వచ్చిన దగ్గర నుంచి గోల.
చేసుకుంటావా? చేసుకుంటావా? పెళ్ళంటే ఏంటిది? అట్ట తాళి కట్టడమా? అవునా? చేసుకుంటా.
వాడు మా చిన్నోడండి, చూసారా, వాడికి పెళ్ళి కావాలంట. మీలో ఎవరైనా కోడలు ఉంటే చూసి పెట్టండి. ఇంకా ఇంటికి వచ్చిన కాడ నుంచి వీళ్ళ డౌట్స్ తోటి చంపేస్తారనమాట. పిల్లలు అన్నాక డౌట్స్ అడగడం కామనే అనుకో. మమ్మీ ఆ ఏనుగు అటే ఎందుకు పోతుంది, ఇది ఇట్లనే ఎందుకుంది అని పిచ్చి పిచ్చి డౌట్లు అడుగుతారు. కానీ చాలా ఓపికగా సమాధానం చెప్పాలి కదా చిన్నపిల్లలకి. అసలు ఏమైందంటే చిన్నప్పుడు మా అమ్మకి ఈ ఫోటోని చూపించి అమ్మ ఈయనెవరు ఈయనెవరు అని అన్నీ అడుగుతూ ఉన్నాను అనమాట నేను. ఇంకా అన్నీ ఓపికగా సమాధానం చెప్పాలంటే ఎక్కడుంటుందండి, ఏదో ఒక టైంలో కొంచెం చిరాకు వచ్చింది కదా. వీళ్ళెవరు వీళ్ళెవరు అని అన్నీ అడుగుతున్నాను అనమాట. మా అమ్మ మ్యాక్సిమం చాలా వరకు ఈయన పేరు ఇది, ఈయన సత్యనారాయణ అది ఇదని చాలా వరకు ఓపికగా సమాధానం చెప్పింది. కానీ నారదుల వారి దగ్గరికి వచ్చేసరికి ఇంకా మా అమ్మకి చెప్పబుద్ధిగా అంటే కొంచెం కోపం వచ్చి మమ్మీ వీళ్ళెవరు అని అడిగేసరికి ఆయన వచ్చేసి సౌజన్య స్వామి అని చెప్పింది మా అమ్మ నాకు. ఇంకా నేనుండి నిజమేనేమో ఆయన సౌజన్య స్వామి ఏమో అనుకొని అట్లనే నమ్మేసినాను అనమాట. నా పేరు కూడా సౌజన్య కదా, నేను కూడా స్వామినేమో అనుకొని కొన్ని రోజులు అదే భ్రమలో బ్రతికిన. మా ఫ్రెండ్స్కి కూడా చాలా మందికి చెప్పిన అనమాట, మా ఇంట్లో సౌజన్య స్వామి ఫోటో ఉంది అని కూడా చెప్పిన. నా చిన్నప్పుడు సార్ వాళ్ళు ఎవరైనా కానీ సౌజన్య అంటే మీనింగ్ ఏంది అని అడిగినా కానీ నేను సౌజన్య అంటే స్వామి పేరు, ఆ పేరే పెట్టిండ్రు నాకు అని చెప్పేదాన్ని సార్ వాళ్ళతోటి కూడా. ఇంకా మా అమ్మ అలా చెప్పేసరికి నేను నమ్మేసినాను అనమాట. నేను కూడా స్వామిని అన్న భ్రమలో కొన్ని రోజులు బ్రతికిన. ఎలా అంటే ఇప్పుడు మనకేమన్నా కల వచ్చిందనుకో, ఫర్ సపోజ్ అది కూడా జరిగిందనుకో, ఒకటి కాకపోతే ఒకటన్నా జరుగుతుంది కదా కళలు అన్నాక, అన్నీ జరగకపోయినా. ఇంకా అది జరిగినప్పుడు ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చేదనమాట. నేను నిజంగా స్వామినేమో అన్న ఫీలింగ్లో చాలా రోజులు బ్రతికిన.
చిన్నపిల్లలు ఏంటంటే తల్లిదండ్రులు చెప్పింది చాలా ఈజీగా నమ్మేస్తారు. ఇంకా నేను కూడా అలాగే నమ్మి, మా మరి సౌజన్య స్వామి అంటే సౌజన్య అంటే అమ్మాయి కదా, మరి అట్లా ఏ బట్టలేంది అలా ఉన్నాయి, మంచి బట్టలు వేసుకోలేదు ఏంమా అని అడిగితే మా అమ్ముండి రాజుల కాలంలో బట్టలు అలానే ఉంటాయిలే, నువ్వు బట్టలు ఒక్కడే చూసినావు కానీ పూలు పెట్టుకొని ఉంది గమనించలేదా అని అనింది. నేను ఇంకా నిజమేనేమో అనుకున్నా. కాబట్టి చిన్నపిల్లలు అన్నాక డౌట్స్ అడగడం కామనే, కొంచెం ఓపిక తెచ్చుకొని అన్నిటికీ కరెక్ట్ ఆన్సర్స్ ఏ చెప్పండి, వాళ్ళు ఇంకా అదే బ్రెయిన్లో ఫిక్స్ చేసుకుంటారనమాట. అలాగే వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. దీంతో నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మేము ముందుంటా. Bye bye.